Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో.
మా లయోలా ఉన్నత పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా ఈ బతుకమ్మ సంబరాలు క్రమం తప్పకుండా జరుగుతాయి. పిల్లలకి రాబోయే భావి తరాలకు మన సంస్కృతి సంప్రదాయాలు, మన తెలంగాణ సంస్కృతిని అందించడము, మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఈ పండుగను స్కూళ్ళలో, పాఠశాలల్లో చేయడం వలన పిల్లలకి అన్ని సంప్రదాయాలు, మనం చేసుకునే పండుగలు ఎందుకు చేసుకుంటాము అనేది తెలియపరచడమే మా పాఠశాల యాజమాన్యం యొక్క ముఖ్య ఉద్దేశము. అందుకు గాను ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో ప్రతి పండుగ కృష్ణాష్టమి కానీ, బతుకమ్మ సంబరాలు, వినాయక చవితి ఇలాంటివన్నీ కూడా జరుపుతూ ఉంటాము. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో జరిపే ఈ అతిపెద్ద పూల జాతర ఈ బతుకమ్మ పండుగ. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగను మన రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ బతుకమ్మలను పేర్చడంలో వాడేటటువంటి రకరకాల పువ్వులు, గునుగు, చామంతి, తంగేడు, గన్నేరు, ఇట్లా ఈ పువ్వులన్నీ కూడా మనం చేసే పసుపుతో చేసే గౌరమ్మ, ఇవన్నీ కూడా నీటిలో బతుకమ్మను ఆడి పాడి ఆటపాటలతో ఆడి పాడి నిమజ్జనం చేసిన తర్వాత ఆ నీటి నీరు శుద్ధి అవుతుంది. ఆ నీటి జలచరాలన్నిటికీ కూడా మంచిది జరుగుతుంది. అట్లానే ఈ బతుకమ్మను తొమ్మిది రోజులు కూడా తొమ్మిది పేర్లతో రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. రోజుకొక తీరుగా బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. అలానే రోజుకొక పేరుతో కూడా ఎంగిలి పూల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, అలకల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, లాస్ట్ కి పదవ రోజు సద్దుల బతుకమ్మతో ఈ బతుకమ్మ పండుగను ముగిస్తారు. అయితే ఈ బతుకమ్మ పండుగ గురించి పురాణాల ప్రకారం కూడా ఒక కథ ఉంది. అసలు ఈ బతుకమ్మ పండుగ జరుపుకోవడంలో గల ముఖ్య ఉద్దేశము, చోళరాజు అయినటువంటి ధర్మాంగదునికి వంద మంది కొడుకులు పుడతారు. అయితే పుట్టిన ప్రతి పిల్లవాడు కూడా చనిపోవడంతో భార్యాభర్తలు ఇద్దరు పూజ చేస్తే ఒక లక్ష్మీదేవి అలాంటి ఆడపిల్ల పుడుతుంది అన్నమాట. ఆ పిల్లకి బతుకమ్మ అని పేరు పెట్టుకొని అందరూ కూడా పిల్లని గారా గారాబంగా పెంచుకుంటారు. అయితే ఇక ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రుల ముందు ఆడపిల్ల పుట్టింది అని ఉద్దేశంతో మన తెలంగాణ సంప్రదాయంలో బతుకమ్మ పండుగను జరుపుకోవడం జరిగింది. అంటే ప్రకృతిని ఆరా ఆరాధించడము, పూలను దేవుడిగా పూజించడము, ఇదంతా కూడా మన తెలంగాణ సంస్కృతికి చెందింది. ఎక్కడా కూడా బతుకమ్మకు గుడి కానీ ఈ బతుకమ్మ పేరు పెట్టుకోవడం కానీ జరగదు. లేదు, ఎక్కడ బతుకమ్మ పేరుతో ఎక్కడ ఎలాంటి గుడి కనిపించదు మన తెలంగాణలో. కానీ మన తెలంగాణ సంస్కృతిలో ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా ముఖ్యమైనది.
ఇంటింట ఆడ ఆడపిల్లలు వచ్చి బతుకమ్మ పండుగకి ఆడపిల్లలు పుట్టింటికి రావడం అనేది సంప్రదాయము. ఇంకా పండుగ బంధువులతో, స్నేహితులతో, అందరితో కలిసి ఆటలు ఆడి, పాటలు పాడి ఉత్సాహంగా, ఆనందంగా జరుపుకోవడం అనేది బతుకమ్మ పండుగలో ఒక భాగం.
తరపున విద్యార్థులకు, తల్లిదండ్రులు.
ప్రోగ్రామ్ బతుకమ్మ సెలబ్రేషన్ గ్రాండ్గా చేస్తాము. ఈ సంవత్సరం చేసాము. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, పిల్లలకి మంచి డాన్స్ బాగా చేశారు. సహకరించిన ఉపాధ్యాయులకి, మరి టీచర్స్ అందరికీ, ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.